నమస్తే. అయితే ఈరోజు అయితే మనము యువ రైతు మహేష్ గారిది చేనులో అవుతున్నాం అనమాట. సో మహేష్ అన్న, మీ ఊరు, ఆ తర్వాత మీ పేరు, మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు, ఈ మిషన్తో ఎన్ని ఎకరాలు మీరు మక్కేస్తున్నారు, పూర్తి వివరాలు ఒకసారి చెప్పు. మీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు మహేష్, గ్రామం శిలారం, మండల్ భైంసా.
ఓకే.
ఈ మిషన్ భైంసాకి వెళ్ళి కొన్నాం, Arya Farmers అని షాప్లో యూట్యూబ్లో చూసి కొన్నాం.
Aryan farms.
నేను ఇప్పుడు తొమ్మిది బిగడు వేస్తున్నా దీంతో మక్క.
తొమ్మిది ఎకరాలు వేస్తున్నావు.
తొమ్మిది ఎకరాలు ఉన్నది.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చినావు నువ్వు ఇప్పుడు వేయడానికి?
ఇరవై ప్యాకెట్లు తెచ్చిన.
తొమ్మిది ఎకరాలకి ఇరవై ప్యాకెట్లు పడతాయి. ఇరవై ఎకరానికి రెండు ప్యాకెట్లు ఒకసారి.
ఎక్స్ట్రా ఉండాలని రెండు ప్యాకెట్లు ఎక మొత్తం పైన ఉన్నాయి.
ఏ కంపెనీ పెడుతున్నావు ఇప్పుడు నువ్వు? పైనీరే పెడుతున్నావు. ఏ నెంబర్ పైనీర్లా?
Three five six seven three five four six.
అయితే నువ్వు గత ఎన్ని సంవత్సరాల నుంచి మక్క వేస్తున్నావు?
నాలుగు సంవత్సరం ఇది.
నాలుగో సంవత్సరం. ప్రతి సంవత్సరం ఎంత వస్తుంది నీకు దిగుబడి?
నలభై వస్తాయి.
నలభై పక్కా?
పక్క
తక్కువ కాదా?
కాదు.
అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం నువ్వు ఇట్లా లేబర్తోనే వేస్తుంటివి కదా, దాంతో ఒక ఎకరంకు ఎన్ని ఎన్ని లేబర్లు పడుతుండే?
ఎకరంకి రెండు లేబర్లు, ఇద్దరు లేడీస్.
ఎకరానికి ఇద్దరు మనుషులు. కైకిలి మూడు వందలు మూడు వందలు ఆరు వందలు ఒక మనిషికి ఒక కైకిలి.
వెహికల్ మూడు వందలు.
ఇప్పుడు ఇది సీడర్ తీసుకున్నావు కదా మన షాప్లో, ఇప్పుడు దీంతో ఎన్ని ఎకరాలు వేస్తున్నావు
ఈ సీడర్తోని మినిమం మనకు రెండున్నర నుంచి మూడు ఎకరాలు అవుతుంది కంటిన్యూగా దొబ్బితే.
ఒక రోజులో? అంటే పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చి?
పొద్దుగల నైన్కి చాలు చేస్తే ఐదు దాకా అవుతుంది.
తొమ్మిది నుంచి ఐదు గంటల వరకు మూడు ఎకరాలు సరాసరిగా కంటిన్యూగా మన మన శక్తిని బట్టిగా, అంటే మనం
మన ఇక మనంకి కంటిన్యూగా చేస్తే అవుతుంది ఇక మూడు ఎకరాల దాకా.
మూడు ఎకరాల దాకా అవుతుంది. అంటే మీ సొంతంగా చేసుకుంటున్నావు లేదంటే కైకిలు మంచి పెట్టుకొని చేసుకో?
లే సొంతంగానే సొంతంగానే చేస్తా.
సొంతంగానే చేసుకుంటావు. ఒక రోజులో మూడు ఎకరాలు చేస్తున్నావు అంటే నీకు తొమ్మిది ఎకరాలు అంటే మూడు రోజులు అయిపోతుంది.
మూడు రోజులు అయిపోతుంది.
ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కైకిలలు కూడా దొరుకుతలేరు.
దొరకలే దొరకకొచ్చింది అయితే ఇది వచ్చినాం, దీనికి
దొరకచ్చిందని చెప్పేసి ఇక దీనికోసం సర్చ్ చేసి తీసుకున్నారు.
తీసుకున్నాం,
అయితే ఇప్పుడు ఇది బాగుందా మరి నీకు?
బాగున్నది.
ఇప్పుడు మీ ఊళ్ళో ఎవరైనా తీసుకున్నారా?
మేము మూడు తీసుకున్నాం.
మీ ఊళ్ళోనే మీ దోస్తులు నువ్వు కలిపి మొత్తం మూడు సీడర్లు తీసుకున్నారు.
అవు మూడు. అవు
ఓకే ఓకే. ఇప్పుడు ఈరోజు వేస్తున్నావు దీనికి?
అవు.
అయితే అంటే మనం సర్వీస్ కూడా ఎట్లా ఇవ్వడం జరిగింది? ఏదైనా పడతలేదంటే వచ్చి చూడడం జరిగిందా లేదా?
ఇప్పుడు కొంచెం ప్రాబ్లం ఉండే అయితే వచ్చి అన్న సెట్ చేసిండు.
అట్లా. సో ఎవరు కూడా ఏంటంటే మనము రైతు దృష్టికోణంతో ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా మేము సర్వీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికి కావాలంటే కూడా ఈ మక్క సీడర్లు అయితే తీసుకోండి. మన దగ్గర ఉన్నది ఏంటంటే ప్రీమియం మోడల్ అనమాట. ఇది ఎంత పడ్డదన్న మీకు రేటు?
ఇది సిక్స్ ఫిఫ్టీ ఫైవ్.
ఆరు వేల ఐదు వందల రూపాయలు పడ్డది. యాక్చువల్లీ ఏంటంటే దీని రేట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందలు. సో మన షాప్కి వచ్చి తీసుకోవడం జరిగింది కాబట్టి, ఆ తర్వాత మూడు సీడర్లు తీసుకోవడం జరిగింది కాబట్టి ఆరు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరిగింది. రెండు వందల రూపాయలు డిస్కౌంట్ అయితే చేయడం జరిగింది అనమాట. సో చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంతో మొక్కజొన్నతోని కరెక్ట్ డిస్టెన్స్ అయితే పెడితే, ఎంత డిస్టెన్స్ పెట్టినా, ఎన్ని ఇంచులు పెట్టినా?
ఇది నైన్ ఇంచ్ ఉంది ఇప్పుడు.
నైన్ ఇంచులు కూడా మనం చేసి ఇవ్వడం జరిగింది మీకు.
అవు
సో నైన్ ఇంచులతోని అన్న పైనీర్ సీడ్స్ అయితే పెడతా ఉన్నారు. ఇలా భూమి చూసుకున్నట్లయితే మొత్తము నల్లరేగడి భూమి, హెవీ బ్లాక్ సాయిల్ అంటారు దీన్ని. సో అంతా మొత్తం నల్లరేగడి భూమి మీది.
మొత్తం
ఓకే, మంచి బలమైన నేల, మంచిగా పండుతుంది, నలభై నలభై దాకా పండుతుంది.
అవు.
ఇప్పుడు ఇట్లయితే ఎనిమిది ఇంచులు పెడుతున్నావు, ఇట్లా సాలుకు సాలుకు ఎన్ని ఇంచులు పెడుతున్నావు?
ఇది ఎయిటీన్ ఇంచ్ ఉన్నది.
పద్దెనిమిది ఇంచులు ఉన్నది.
అవు.
పద్దెనిమిది ఇంచులు బై ఎనిమిది ఇంచులు అయితే అన్న పెడతా ఉన్నాడు. సో ఇట్లా మొత్తం ఇది ట్రాక్టర్లతో కొట్టినావు ఇవి, ట్రాక్టర్ని కొట్టేసి ఇక లైన్లో ఇలా వేసుకుంటా పోతున్నావు అంతే.
అవు, ట్రాక్టర్తో వేసుకుంటా.
సో ఎకరానికి దీంతో ఎన్ని బ్యాగులు పడతాయి?
రెండు.
రెండు బ్యాగులు పడతాయి అంతే. ఈ డిస్టెన్స్ పెడితే రెండు బ్యాగులు పడతాయి.
అవు.
సో ఇప్పుడు మీరు కై కూలీలతో మంచిగా అనిపించా, ఇది మంచిగా అనిపిస్తుందా మరి?
ఇది బేఫికర్.
ఇది బేఫికర్,
మన మనకు రోజు ఎంత నానుతుంది అంత కూడా వేయచ్చు. ఒకటే రోజు వేసేసి నానుకుంటూ ఉండొచ్చు.
ఇక ఆరాం బేఫికర్ ఇక ఇది వాళ్ళకి పిలిచేది లేదు, వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని వాళ్ళకి దారి చూసేది లేదు.
ఆ బేఫికర్ వాళ్ళకి అవసరం లేదు ఇక. మన మనం వచ్చినామా పని స్టార్ట్.
ఇక ఇక ఇంకా అయిప్పటికీ ఇన్న చేనులో పెట్టేసి ఇక్కడ టికాన్ ఉన్నదా?
ఠికానా ఉన్నది.
రైట్. సో ఇప్పుడు మీరు ఇక్కడ మొత్తం ఈయనే ఉందా, శని వేరే అక్కడ ఉందా?
ఈయన్నే ఈ నుంచి ఆడదాకా
ఈయనే మొత్తం ఈయనే. ఇప్పుడు మిర్చి కూడా వేసినావు, ఎంత ఉంది ఇది?
మిర్చి అర్ధ బిగ ఉన్నది.
అదబిగా ఉందా మొత్తం? ఇది తినడానికి మిర్చి మార్కెట్ అమ్ముతావు. Okay Okay.
market.
So అన్న అయితే మంచి యువ రైతు అన్నమాట. సో మొక్కజొన్నతో పాటు మిరప పంట వేస్తూ ఉన్నాడు, సోయాబీను, పత్తి, కంది ఇట్లా అనేక రకాల పంటలు అయితే వేస్తూ ఉన్నాడు. మంచి వ్యవసాయంలో అనుభవం కూడా ఉన్నది. సో యాంత్రీకరణ ముఖ్యంగా ఇదంటే సీడర్ అయితే ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది, చాలా బాగుందని అయితే చెప్తా ఉన్నాడు. సో మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా కాల్ చేసి మీకు బుకింగ్ చేసుకుంటే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ అయితే చేయండి. ఇంత మంచి సమాచారం ఇచ్చిన మహేష్ అన్నకు thank you అన్న.
Thank you అన్న.